నమస్తే, welcome to V S B T V. Society చట్టం కింద ఏర్పాటయ్యే ప్రైవేటు విద్యా సంస్థలకు విద్యుత్ బిల్లుల కమర్షియల్ కేటగిరీ రెండు నుండి కేటగిరీ ఏడులోకి మార్చాలని, జీఎస్టీ బిల్లులను తొలగించాలని, ట్రేడ్ లైసెన్స్లను తొలగించాలని, విద్యా సంవత్సరం నిర్వహణ కాల పరిమితిని ఐదు సంవత్సరములకు పెంచాలని తదితర పెండింగ్ సమస్యలపై స్పందించే పార్టీలకే తమ సంఘం మద్దతు ఉంటుందని Rajahmundry unaided colleges and schools association నాయకులు స్పష్టం చేశారు. స్థానిక ప్రెస్ క్లబ్లో బుధవారం మీడియా సమావేశంలో అసోసియేషన్ నాయకులు T K Visweswara Reddy, Teja school P Kalyan Reddy, mega junior college C H Gangadhara Chowdary, Aditya విద్యా సంస్థలు S P Gangireddy, Shobha public school Suresh, Pragathi విద్యా సంస్థలు సుంకర మురళి, అక్షర శ్రీ స్కూల్ నాగరత్నం, రమేష్, సూర్యదీప్ స్కూల్ భాస్కర్ తదితరులు మాట్లాడారు. చౌదరి మాట్లాడుతూ పాఠశాలలకు గతంలో ఉన్న విధంగా ప్రభుత్వ గుర్తింపును పది సంవత్సరములకు తిరిగి పెంచాలని, ప్రిన్సిపల్ సంతకం లేకుండా విద్యార్థులు హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకునే విధానాన్ని రద్దు చేయాలని, అమ్మ ఒడి నగదు విద్యా సంస్థల యాజమాన్యాల ఖాతాలో వేయాలని, గతంలో వలె పీజీ విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ విధానాన్ని తిరిగి అమలు పరచాలని, విద్యార్థులకు ఒత్తిడి తగ్గించే విధంగా గ్రేడింగ్ సిస్టమ్ను ప్రవేశపెట్టాలని విజ్ఞప్తి చేశారు.
జాయిన్ అవ్వాల్సినటువంటి లేదు. మేము ఎవరిని నిర్బంధంగా ప్రైవేట్ విద్యా సంస్థలో జాయిన్ అవ్వనట్లేదు. స్వచ్ఛందంగా స్వచ్ఛందంగా అంటున్నాము.
నిర్బంధం కాదు, వాళ్ళు రిక్షా పూర్వమైన రిక్షా.
మా వల్ల వాళ్ళకి అన్యాయం జరుగుతుందంటే ప్రైవేట్ విద్యా సంస్థల్లోకి జాయిన్ అవ్వరండి. ఇది కొంతమంది చేస్తున్నటువంటి అపోహల వలన దీనికి ప్రైవేట్ విద్యా సంస్థల్ని ఒక శత్రు మార్గంగా చూపిస్తున్నారు తప్ప మీ
మీరు ఇందులో రాశారు సార్, హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేయకూడదు ప్రిన్సిపల్ సంతకం లేకుండా అంటే అప్పుడు పాపం ఫీజు కట్టుకునే పరిస్థితి ఉండడు. అయినా మీరు నిర్బంధించి డౌన్లోడ్
సార్ ఫీజు మేము ఫీజు కట్టలేని వాళ్ళకి సార్ అలా కాదండి, మీరు ఏదైతే మీరు చెప్తున్నారో అది కరెక్టేనండి. ఇప్పుడు మేము ఎవరిని కూడా డబ్బు కట్టగలిగితేనే మనం జాయిన్ అవ్వండి, అందుకని మేము ఫ్రీగా ఫ్రీగా చెప్తాను అనలేదు. ఇప్పుడు ఆర్టీ యాక్ట్ ఇచ్చారు, ఆర్టీ యాక్ట్ ప్రకారం గవర్నమెంట్ రీఎంబర్స్ చేస్తే మేము వాళ్ళకు కూడా ఇస్తామంటున్నాం. ప్రభుత్వం మేము అనేది ఏంటి, ప్రభుత్వాన్ని ముందుకు రమ్మంటున్నాం. మేము నడపాలి అంటే మాకయ్యే ఖర్చులు బేర్ చేయాలి. ఇప్పుడు జిఓఎంఎస్ నెంబర్ వన్ ప్రకారం స్కూల్స్ నడుస్తున్నాయి. స్కూల్స్లో అయ్యేటువంటి ఖర్చును బేస్ చేసుకుని మాకయ్యే ఇన్కమ్ అండ్ ఎక్స్పెండిచర్ బేస్ చేసుకుని ఫీజు స్ట్రక్చర్ ఉంటుంది. మేము ముందు ఫీజు జాయిన్ అయినప్పుడే బోర్డులో డిస్ప్లే చేస్తాం, ఈ ఫీజు ఉంటుందని చెప్పి. ఆ ఫీజు కట్టగలిగినటువంటి వాళ్ళు ఆ వాళ్ళకి మేము ఇచ్చే చదువుకి వాళ్ళు కట్టే ఫీజుకి వేరీ చేసుకుని మరి చదువుతున్నారు తప్ప ఉంటున్నాయండి.
ఎక్కడా డిస్ప్లే చేయరండి. మీరు చెప్పేది ఒకలా ఉంది మురళి గారు, ఎక్కడా డిస్ప్లే చేయట్లేదు పేరెంట్స్కి.
సార్ మీరు కావాలంటే స్కూల్స్కి వెళ్ళండి, ఏ స్కూల్లో ఏ స్కూల్లో ఏ పేరెంట్కి సార్ ఒకటి సార్ ఏ స్కూల్లో ఏ పేరెంట్కి ఫీజు తెలియకుండా ఎవరో జాయిన్ చేయరండి.
జూనియర్ కాలేజీలు కానివ్వండి, డిగ్రీ కాలేజీలు కానివ్వండి, మొత్తం ఎనభై తొమ్మిది ఉన్నాయి. మొన్న schools, junior college, degree college ప్రతినిధులు అందరూ కూడా అక్కడ పేపర్ మిల్ దగ్గర కళ్యాణ మండపంలో సమావేశమై మాకు ఏ అయితే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల మీద ఒక మెమరాండం లాగా తయారు చేయడం జరిగింది. దాన్ని అన్ని పొలిటికల్ పార్టీస్కి ఇచ్చి వాళ్ళ యొక్క ఎజెండాలో పెట్టాలని చెప్పి కోరటం కోసం చెప్పి తయారు చేయడం జరిగింది. ఈ స్కూల్స్, జూనియర్ కాలేజీలు, డిగ్రీ కాలేజీలు అన్నీ కలిసి మరి Rajahmundry Unaided Colleges and Schools Association వృక్ష అని చెప్పి ఒక పేరుతోటి స్టార్ట్ చేయడం జరిగింది. దానికి ఒక స్టీరింగ్ కమిటీ కింద మరి ఇక్కడ ఒక పది మందితో స్టీరింగ్ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. టీకే విశ్వేశ్వరరెడ్డి, నేను, ఎస్ మురళీధర్ గారు ప్రగతి కాలేజీ, మెగా గంగాధర్ చౌదరి గారు మెగా కాలేజీ, అలాగే కళ్యాణ్ రెడ్డి గారు తే తేజస్ స్కూలు ధవళేశ్వరం, ఆయన స్టేట్ ఆప్స్మా వైస్ ప్రెసిడెంట్, అలాగే పి SURESH గారు శోభా కాలేజీ. పొలిటికల్ పార్టీస్ సెంట్రల్ ఆఫీసులో ప్రతి పొలిటికల్ ఆఫీసులోనూ ఒక ఆఫీస్ ఇన్ఛార్జ్ ఉన్నారు.